ఆలుగడ్డ, దొండకాయ, క్యారెట్, బీట్రూట్, కీరా.
ఇది దందరా భాయ్, దందా ఇది.
హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు సాటర్డే. ఇగో నిన్న ఫ్రైడే మిగిలింది మాల్ కొంచెం కొంచెం ఉంది కదా, ఈ తక్కెడ బాట్లు ఈ మాల్ అంతా తీసేసి మన మార్కెట్లో మన జాగాలో పెట్టేసి అక్కడ నుంచి అటే బోయినపల్లికి అయితే బయలుదేరుతున్నాం. ఇప్పుడు టైం ఐదు పదిహేడు అవుతుంది. మనం ఫస్ట్ అయితే ఈ మాల్ బండిలు ఉన్న మాల్ అంతా మార్కెట్లో పెట్టేద్దాం. మార్కెట్లో పెట్టి అక్కడ కప్పేసి బోయినపల్లికి అయితే బయలుదేరాలి.
ఈరోజు మాలు చాలా వేసినాము, బండి మొత్తం ఫుల్ అయిపోయింది. ఐటెంలు బాగానే వేసిన ఈరోజు, అందుకే వీడియో తీయడం కుదరలేదు. రాజన్న హాయ్ చెప్పు. రాజన్న హ్యాండ్ ఇస్తాడు, ప్రతిసారి హ్యాండ్ ఇస్తాడు.
ఇస్తా ఇస్తా రోజు ఇస్తాడు.
ఈయన అసలు మంచోడు కాదు, నాకు అసలు చెప్పకుండా ఎవరైనా.
మంచోడు కాదు, చెడ్డోడు, గలీజ్ మూకోడు.
అదే ఐటెంలు అయితే మనం తొమ్మిది రకాలు వేసినాం. ఆలుగడ్డ, చామగడ్డ, దొండకాయ, కాకరకాయ, దోసకాయ, కీరా, బీట్రూట్, మిరపకాయ బాగానే వేసినాం. తొమ్మిది రకాలు వేసినాం. క్యారెట్ కూడా వేసినాం. అందుకే వీడియో తీయడం అయితే కుదరలేదు. ఇగో బండ్లో చూపెడతాం మీకు మాలంతా. ఇగో బండిలో పట్టాక మాల ఇగో ఇక్కడ అరుగు మీద పెట్టినాం. ఇగో బండి అయితే బండిలో సెట్ చేయాలి ఇప్పుడు ఇక ఇదన్నీ. ఏ రాయనా ఎవరు అమ్మ. ఇగో బండిలో మాల అయితే పడతలే ఇవాళ, బాగానే ఎక్కువైపోయింది, బండి నిండిపోయింది వీడికే. ఇగో ఈ కాకరకాయలు మనవే, అయ్యో కీరాలు మనవే, దోసకాయ మనదే, క్యారెట్, ఆలుగడ్డలు, దొండకాయలు బాగానే వేసినాం ఇవాళ. బాగానే అంటే బాగానే వేసినాం. ఎనిమిది వేల ఏడు వందలు అంటే తొమ్మిది వేలు అనుకోండి ఇంకా రౌండ్ ఫిగర్ తొమ్మిది వేల మాల్ అంటే లెక్కేసి చెప్తా మీకు క్లారిటీగా. ఇగో ఇది మన బండి. ఇంకా ఇవన్నీ పెట్టుకోవాలి, పెట్టుకొని అయితే పోవాలి. పోదాం మెల్లగా సెట్ చేసుకొని. టైం అయితే ఈయనే బాగానే అవుతుంది. ఎంత అవుతుంది? నైన్ ట్వంటీ ఫోర్ అవుతుంది. నడరే కవర్లో తెచ్చుకుందాం నడు సంతోష్. ఇది మన దుకాన్. చిక్కుడుకాయ నిన్నటిది, ఆలుగడ్డ, దొండకాయ, క్యారెట్, బీట్రూట్, కీరా, కాకరకాయ, చామగడ్డ, పావిరివి అర్ధ కిలో ముప్పై. ఇది మన మిర్చి, దోసకాయ సైడ్ కోసిన. ఇక్కడ ఉన్నాయి ఇంకా ఇవి ఉన్నాయి. ఇంకా టైం అయితే ఎనిమిది అవుతుంది. ఆలుగడ్డ బాగానే మిలిగింది. చిక్కుడుకాయ అయితే అసలు పోనేలేదు. ఇగో దొండకాయ, దొండకాయ అట్లనే ఉంది, ఏం కాలే అసలు ఈరోజు గిరాకీ, అన్నీ అట్లనే ఉన్నాయి. ఇగో మిర్చి కూడా అట్లనే ఉంది కుప్ప. మన పోయింది అంటే అదేం లేదు, అన్నీ అట్లనే ఉన్నాయి, ఒక్కడు కూడా పోలే. క్యారెట్ పోయింది అనుకుంటున్నారా? ఇంకో ఇక్కడ సంచి అట్లనే ఉంది, పెద్ద సంచి. ఇగో దోసకాయలు, ఈ దోసకాయలు అయితే అసలు బోని కూడా కాలే, అసలు ఏం దోసకాయలు ఏమి ఇవి. ఇగో దొండకాయ ఇగో సగం సంచి ఉంది, కాకరకాయలు ఉన్నాయి అట్లనే. ఇంకా కీరా ఉంది అగో ఈడ అట్లనే ఉన్నాయి, ఇగో ఈడ కూడా అట్లనే ఉన్నాయి. ఏం గిరాక్ కాలే ఈరోజు, మొత్తం మార్కెట్ మొత్తం అయిపోయింది. ఇగో అందరు అయిపోయారు, పబ్లిక్ అందరు వెళ్ళిపోయారు, కానీ గిరాకీ అయితే కాలే. ఈ దోసకాయనైతే ఇగో ఇది ఇది బోని కూడా కాలేదు అసలుకి. ఇది ఎందుకు కొన్నానో ఏమో అసలుకి, పెళ్ళిళ్ళ సీజన్ ఉందని కొన్నా, కనీసం ఒక్కరు కూడా తీసుకోలేరు అంటే గ్రేట్ అసలుకి. ఇది అత్త ఇగో శామగడ్డ కూడా కొంచెమే పోసినా అది కూడా పోలే. ఇగో అది కూడా ఇగో సంచి ఉంది, ఇగో ఈ సంచులు అట్లానే ఉంది చామగడ్డ. ఆలు రెండు సంచులు వేసినా, నిన్నటి సగం సంచి ఉండే కదా, అది ఇది కలిపితే రెండున్నర సంచులు. ఇవి మళ్ళీ రెండు, ఈ సగం సంచి నర అవుతుంది. ఇది దొండకాయ అన్నీ అట్లనే ఉన్నాయి అబ్బా. ఇంక ఎత్తుకొని వెళ్ళిపోవడే ఇప్పుడు అయితే ఇంటికి, ఏం కాలే గిరాకీ. ఇది సంత, ఇది సంత మొత్తం అయిపోయింది, మార్కెట్ మొత్తం కంప్లీట్ అయిపోయింది, అసలు ఏం లేదు, అందరు ఎత్తుకొని వెళ్ళిపోయారు. మనమైతే మాల్ బాగానే మిగిలింది కాబట్టి ఇగో ఇప్పుడు ఎత్తినాం. బండి ఇంకా రాలేదు, ఇప్పుడు బండిలా వేసుకొని పోవాలి. ఇగో క్యారెట్ అట్లనే మిగిలింది. ఇగో దోసకాయ అయితే అసలు బోని కూడా కాలేదు, అర్ధ కిలో పోయింది అంతే అది. ఇంక దో శామగడ్డ అట్లనే మిగిలింది. కాకరకాయలు ఈడున్నాయి, అవి ఆ కవర్ అయితే ఇప్పని కూడా ఇప్పలే, అట్లనే ఉంది. ఇట్లా మిర్చి సగం అట్లనే ఉంది, ప్లస్ కీరాలు కూడా ఒక కవర్ అట్లనే ఉంది. ఇగో ఇంట్లో ఉన్నాయి కీరాలు. మళ్ళీ దొండకాయ సగం సంచి పైన ఉంది. ఆలుగడ్డలు దీంట్లో దీంట్లో ఈ రెండిట్లో ఆలుగడ్డలు ఉన్నాయి. ఇట్లున్నది సంసారం. గిరాకీ ఇంత కూడా కాలే, అంటే అయింది, అంటే కొంచెం అయింది, ఎక్కువ కాలే అనమాట. ఇప్పుడైతే ఎత్తుకొని ఎత్తుకొని పెట్టేసినాం, ఇంటికైతే పోవాలి ఇంకా బండ్లు వేసుకొని. ఇవి మన డబ్బులు, మనం అమ్మిన డబ్బులు. అయితే మన మాల్ మన మాల్కి ఏమో మొత్తం నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయినాయి అనమాట. తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై ఐదు రూపాయలు అయినాయి. రౌండ్ ఫిగర్ తొమ్మిది వేల ఐదు వందలు అనుకోండి. అరే తొమ్మిది వేల ఐదు వందలు మన మాల్ పైసలు. మనం అమ్మిందేమో నాలుగు వేలన్నర, నాలుగు వేలన్నర ఉన్నాయి ఇవి. ప్లస్ ఇంకా ఈ చిల్లర అమ్మినాం, ఇది ఒక నూట యాభై రెండు వందలు ఉన్నాయి ఇవి. మన నా మన తొమ్మిది వేలన్నరకి అమ్మింది నాలుగు వేల ఏడు వందలు అనమాట. ఇంకా బాగానే రావాలి డబ్బులు, ఐదు వేలు రావాలి దగ్గర దగ్గర. ఐదు వేలు వచ్చి ఐదు వేలు తగ్గట్టే మాల్ కూడా ఉంది, మాల్ బాగానే ఉంది. కాకరకాయ, కీర, ఆలు, దొండకాయ ఉంది, చామగడ్డ ఉంది, ఇంకా క్యారెట్ ఉంది, బీట్రూట్ ఉంది, అన్నీ అట్లా ఉన్నాయి. అవి అన్నీ మిగిలిపోయినాయి. ఐదు వేలు వచ్చి ఇంకా ప్రాఫిట్ రావాలి మనకి. రెండు రోజులు రే రేపైతే మనం bowenpally కోము, ఈరోజు మిగిలింది అమ్మేస్తాము. ఎందుకంటే ఇంకా అంతానం మాల పెట్టుకుని ఎవడు పోతాడు. కానీ అది ఇది మన పరిస్థితి. నాలుగు వేలు నాలుగు వేలు అయింది గిరాకీ. ఎంత ఏం పెద్ద గిరాకీ అయితే ఏం కాలే ఇవాళ. తొమ్మిది వేలన్నరకి మరీ నాలుగు వేలన్నర అమ్ముడిందయ్యా, నాకు అర్థం కాదు. కనీసంలో కనీసం ఒక ఎనిమిది వేలైనా అమ్మాలి, అంత కాలేదు గిరాకీ కాలేదు. మాల్ రేట్లు తగ్గిపోయినాయి, అక్కడ రేట్లు తగ్గిపోయినాయి, అందరూ మాల్ వేద్దాం వేసుకొస్తున్నారు, గిరాకీలు అయితే అవుతున్నాయి. ఇది మన.